వందనాలు చేసరా దండములు పెట్టరా
చల్లగా వర్ధిల్లు, మంది కొంపలు మునగాలే, మన కొంపలు వెలగాలి.
అయ్యయ్యో నే పెద్దలు, అయ్యా చెప్పినట్టు వచ్చివా, అయ్యా శివగల్లా బ్రాహ్మణయ్యా, అయ్యా చూసినట్టు వచ్చివా, ఆ గుడి గల్లా బ్రాహ్మణయ్యా, అయ్యా బ్రాహ్మణయ్యా ఎక్కడ వెళ్ళిపోతున్నావు అయ్యా? నీ ఊరు ఎక్కడో నీ పళ్ళు ఎక్కడో నాకు తెలియదు కానీ తండ్రి బ్రాహ్మణయ్యా పదివే నమస్కారం అయ్యా.
పార్వతమ్మ ఆయుష్మాన్ బాబా.
తండ్రి
ఏం పండుగ చేస్తున్నావు అవ్వా? ఈ టెంట్ ఎక్కడి, బుగ్గలు ఎక్కడి, మంది ఎక్కడి, లైట్ ఎక్కడి? ఏం పండుగ చేస్తున్నావు? ఎవరో పెళ్లి చేస్తున్నావు?
అయ్యయ్యో ఏం పండుగ చేస్తున్నావు, ఏం పాప చేస్తున్నావు, ఎవరు లగ్గాలంటున్నావు?
మరి టెంట్ ఎక్కడి, బుగ్గలు ఎక్కడి, లైట్ ఎక్కడి? ఎవరి పండుగ, ఏం పండుగ, ఎవరి పెళ్లి చేస్తున్నావు?
అయ్యయ్యో నా బిడ్డకు రేణుక ఎల్లమ్మకు లగ్గం లగ్గం చేస్తున్నా అయ్యా.
నీ బిడ్డలు ఏడుకెళ్ళమ్మ పెళ్ళి
ఆ నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు పెళ్లి లగ్గం అయింది, నాగవెల్లి సిద్ధం అవుతున్నారు.
నా సడ్డకుడా, ఎవరిని చేసుకుందో ఏంది? నీ బిడ్డ పెళ్ళి అయిందా?
లగ్గం అయింది, ఆరు నాగవెల్లి సిద్ధం చేస్తామని సిద్ధం చేస్తున్నాము.
తెల్లారితే నాగెళ్ళి నీ బిడ్డ పెళ్లికి అయిన గల్ల చుట్టాలను వాళ్ళు విలువనట్టున్నావేం నువ్వు?
తెల్లారితే నాగెల్లి ఈ అత్తరు అచ్చులు వెనక ముందు అత్తరు. అయితే నా బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గం పంజాల మీద వచ్చింది కాబట్టి అందుకని బ్రాహ్మణయ్య పంజాల మీద వచ్చిందయ్యా.
అయితే నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ పెళ్లి పంజాల మీద వచ్చినారు, అందుకే ఎవరు విలువలేవా?
పిలువలే.
నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ పెళ్లి పంజాల మీద వచ్చింది కనుక ఎవరు విలువలే.
అవునయ్యా.
మరి ఏంటో మాట వచ్చింది?
అయ్యా పెద్దలారా, మీరు గాదికెళ్ళి తిరుపతికి వెళ్ళి పోతున్నారు, తిరుపతికి వెళ్ళి గాదికెళ్ళి పోతున్నారు. ఏ ఊరో మాకు తెలియదు కానీ, ఏ పది నాకు తెలియదు కానీ, అయ్యా రండయ్య పెద్దలారా పెద్దలారా, మరి ఇవ్వరు ఈ పొద్దు కాదు పెద్దలారా. నా బిడ్డ రేణుక ఎల్లమ్మనయ్యా, నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు ఆగో పంజాల మీద పంజాల తోటి లగ్గాలు వచ్చినాయి కాబట్టి నా బిడ్డ రేణుక ఎల్లమ్మకయ్యా. అయ్యా వారు చూడరాదు పెద్దలారా, అయ్యా చెప్పినట్టు వచ్చినాము బ్రాహ్మణయ్యా, చెప్పినట్టు వచ్చిన శివగల్ల బ్రాహ్మణయ్యవయ్యా, చూసినట్టు వచ్చిన సూర్యగల్ల బ్రాహ్మణయ్యవు, నా బిడ్డకు నా అల్లుడికి వరుడు చూడవయ్యా.
అయ్యా నా యొక్క అల్లునికి బ్రాహ్మణయ్యో, అయ్యా వారు చూడరాదా బ్రాహ్మణయ్యో. అయ్యా
అయితే నీ బిడ్డ రేణుక ఎల్లమ్మకు నీ అల్లుడికి వరుగులు చూపించకుంటేనే లగ్గం చేసిండ్రు.
పంజాల మీద లగ్గం వచ్చిందయ్యా.
పందాల మీద లగ్గం వచ్చింది, వరుగులు చూడమంటున్నావా?
వారు అయ్యా.
చూస్తా, నేను వచ్చిందే చూసేటందుకాయ. నీ అల్లుని పేరు ఏం పేరు?
అయ్యో నా అల్లుడి పేరు జమదగ్ని మామని రాజు,
నీ బిడ్డ పేరు రేణుకెల్లమ్మ.
రేణుక ఎల్లమ్మ.
చూస్తా, రేణుకెళ్ళ వస్తున్నట్టుంది కదా.
ఆ
అయితే రంగు మేడల్లో పచ్చీసులు ఆడుకుంటుండ్రు.
ఆ
నీ బిడ్డకు అల్లుడికి వరుగులు చూసినామంటున్నావా?
చూసిరా పోవయ్యా.
చూసేస్తా.
ఆ చూసిరా.
మ్యాన్ అల్లుడు కార్తీక రాజంటే తెలియదు పార్వతమ్మకు. పాపమైన అనుకున్నది. అవ్వ నేను పోయి చూసేస్తా, పోయేటప్పుడు ఏమని ఇస్తావు కదా, ఇస్తావు కదా.
ఆ ఆ ఇత్త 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 ఆ ఇత్త
ఇక సరే నేను పోయి చూసేస్తానా అని. ఎక్కడున్నాడో నా సాధకుడు, ఎక్కడున్నాడో నా మార్తలు. నా సాధకుడు ఎట్టుంటాడో, నాకన్నా మంచిగానే ఉంటాడా, మరి ఎట్టుంటాడో చూస్తానా అని రంగు మేడల్లో పోతున్నాడట కార్తీక రాజు.
కోయిలాల కోయిలమ్మ
చేలో కొయిలాల
కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ ఏడబోతదే కోయిలాల కోయిలమ్మ.
అడిగలియాల దేవుడు
కోయిలాల కోయిలమ్మ
చేలో
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ ఉన్నాడే కోయిలాల కోయిలమ్మ.
ఎక్కడ కూడా పోతా ఉన్నాడే కొయ్యాల కోగిలమ్మ కొయ్యాల కోగిలమ్మ రంగు మేడల కథ ఉన్నాడే కొయ్యాల కోగిలమ్మ.
నాదే ఎగిత్తయినా నా మీద కాలయ్యో ఇద్దరం ఒకటేనయ్యా.
నీదే నీదే.
అబ్బరా సాట కూడా
పచ్చిస్
లాంజా కొడక, నేను కూర్చున్న జాగా,
నీ తిరీస్
నేను కూర్చున్న జాగా పరిమితికి తినే ఇస్తారు గుంజుకొని వేసుకుంటే కదరా.
సార్
ఏం చేయమంటావు? నోముకున్నోడు బూరలు నోసుకున్నోడు తింటాడు.
ఎవరు వచ్చిండ్రు?
ఎల్లమ్మా,
అగో ఎవరు ఎవరు మీరు? ఎవరు ఎవరయ్యా?
ఎవరో బ్రాహ్మణులు లెక్కున్నారు.
మీ అవ్వ పార్వతి చూడమని చెప్పింది.
ఏంటిది రో చూసేది?
నేను ఇస్తే నేను చూస్తా, నువ్వు నేనేం చూస్తా?
ఏంటిది నాది ఇచ్చేది? నాది ఇచ్చేది ఏంటిది? నువ్వు చూసేది ఏంటిది?
నీ చేతు
నే నేను ఎవరికి పడితే వాళ్ళకి చూపియ్యా.
ఎవర దత్త వాళ్ళ రూపియవా అంటే చూసేటోడు అలాగే ఉందన్నట్టు.
ఎవరికి దొరికితే వాళ్ళకి ఇయ్యా. అగో మరి అలాగే అలాగే
మీ అవ్వ ఒరుగులు దూరమని చెప్పింది, పంజాల మీద పెళ్ళి వచ్చిందట కదా.
అట్లా అట్లా నేను నేను చూపి ఎవరికి పడితే వాళ్ళకి ముఖం చూసి చెప్పబుద్ధి అయితే చెప్పు.
అంతేనా? ఏ దూరంకి చూపి.
దూరంకెళ్ళి కూడా బంది. నా చేతి ముట్టుడు నా భర్తకు తప్పించి ఎవరికి ఇయ్య నేను.
అబ్బో నీ చేతు చేయి గుర్తులు ఎక్కువ అయిపోయింది ఈ రాష్ట్రంలో.
మరి ఏమనుకుంటాను మహిళ మహిళలు మరి ముట్టుకోకుండా చూడు.
నీ చేతు దూరంకి చూపి.
ముట్టకు అంటానా?
Don't touch me. నీ ఇంకా పిచ్చి నచ్చింది. మంచిగానే ఉంది.
అరే మనిషి కాదా? ఆగో.
ఏకా చక్ర మహాభోగితు చక్ర పండిత మూడు చక్రంలో ఒక సంచలనాలు చక్రంలో పండిత.
అరే
నీ మంచిగానే ఉంది.
నీకు చెప్పత్తుదా? మరి దూరం ఉండి చెప్పు.
నువ్వు ఇంట్లోకి
అయిపోయిందా?
నేను అయిపోయి చూసు, నేను చూసు.
గిట్ట చెప్తున్నా.
ఈ రోజు నీ మగడ
నా ఒకటే
నేనే నేనే హస్బెండ్, మా హస్బెండ్.
లవ్ లవ్.
మునిరాజ్.
ఇక నీ భార్య చూసిన కొడుక నీ తూపి రాలేకరన్నాడు.
నాదే ఇక్కడ
నీ చేతి నీ చేతిలో మనవాడ నా చేతి చూపిస్తావు.
ఇది అడ్డ, ఇదే పుణ్యం కదా.
ఈ చేతి చూపి బిడ్డ. నీ అన్నే పొడుగు పొడుగు గారిపోయినావు.
అంటే పెద్దగా నాకు కొడుకు అంటే పెద్దగా రేఖ.
ఏ ఏకా చక్ర భోగిత చక్ర పండిత మూడు చక్ర లోక సంచలన నాలుగు చక్ర లోపంటే పాంచక్రియ పరమ పండిత. అన్ని రేఖలు మంచిగానే ఉన్నాయి. మీ ఇద్దరికి రేఖలు మంచిగానే కుదురున్నాయి అంటే నాగెళ్ళి వేసుకుంటాడు, కూరగాళ్ళగా అంటాడు. ఏదన్నా ఉపాయం చేసి వీళ్ళిద్దరికి ఎడగొట్టాలి. కుమారా, నీ పేరు ఏం పేరు అంటున్నా?
నా పేరు జమదగ్ని మహాముని.
కొడుక నీ కలరే డాంబర్ రోడ్ కలర్ కలిపోయింది.
అయ్యా బ్రాహ్మణులారా, పెద్దలారా,
నీకు అన్ని మంచిగానే ఉన్నాయి, నీకు ఒక్కటే తక్కువ ఉంది నా కొడుక.
ఒకటి ఆ ఒకటి ఏం తక్కువ ఉంది?
నీకు తల్లి తెలియదు, తండ్రి తెలియదు, విద్య చెప్పిన గురువు తెలియదు. నీకు ఒరుగులు చెప్పుతున్నా. ఇక ఏం రా నా కొడుక, నా కొడుకు, నీకు ఒరుగులు చెప్తున్నా నా కొడుకు. నీ భార్య ఎల్లమ్మది నా కొడుకు, పురి వరకు వచ్చే నా కొడుకు,
నాది
నీది ఆవు వరకు నా కొడుకు, ఒరుగులు కత్తలేవు నా కొడుక. నీ భార్య ఎల్లమ్మది నా కొడుకు, పిల్లి వరకు వచ్చే నా కొడుక,
మరి నాది
నీది ఎలక వరకు నా కొడుకు.
అయ్యో
ఇక ఒరుగులు కత్తలేవు.
నా కొడుక
నా కొడుకా
నా కొడుక నీ భార్య రేణుక ఎల్లమ్మది ముంగి సమరిగత్తుంది.
మరి నాది
నీది పాము వరుగురా నా కొడుకు,
నా కొడుకు
నువ్వు అరుగులు కట్టలేవు నా కొడుక.
ఇంకోటి చూడు, ఇంకోటి చూడు.
నా కొడుక నీ భార్యదేమో ముంగి సమరిగత్త, నీ పాము వరగత్తుంది కొడుక. నీ భార్య పులి వరగత్త కొడుక, నీది మాము వరగత్తుంది. నీ భార్య ఎల్లమ్మది నా కొడుకు,
నా కొడుకు
తోడేలు వరగత్తే నా కొడుక.
మరి నాది
నీది మేక వరకురా నా కొడుకు,
నా కొడుకా
నువ్వు అరుగులు కట్టలేవు నా కొడుక.
ఎట్లా మరి?
ఏటు విజ్ఞాని భార్యనేమో మీదికైతుంది, మేము కిందికైతున్నావురా.
మరి కలవాలంటే
నా కొడుక నీకు తల్లి తెలవది, తండ్రి తెలవది, విద్య చెప్పిన గురువు తెలవది. ఒక్క ముచ్చట చెప్పుతున్నా, పెద్దల మాట పెరగన్నము సత్తి. మీరిద్దరు కలిసి మంచి కాపురం చెయ్యాలంటే ఆగో లగ్గం ఒక్కటైంది, నాగెల్లి కాలేదని నారాజు కాకు. నలభై ఏళ్లకు నాగెల్లి వేసుకున్న తప్పు లేదు. ఇప్పుడే నీ భార్య విడిచిపెట్టి అడిగితే పోయి చెవు లోపల తీర్థము, చేతి లోపల మంత్రము. ఆగో చెవు లోపల మంత్రము, చేతి లోపల తీర్థము, నాలుక మీద నాలుగు బీజక్షరాలు, మూడవ తోడు మూడు వస్తువులు వేసుకొని వచ్చినాకనే నాగెల్లి వేసుకుంటేనే మీకు సంసారం మంచిగా ఉంటది.
లేకపోతే
లేకపోతే పొయ్యిలు పోసుకుంటే పెట్టుకున్నట్టు ఎప్పటికి లొల్లు పంచాలు ఉంటాయి. మీకు అరుగులు కలుస్తలేవురా నాకన్న కొడుకు. ఇప్పుడే నీ భార్య విడిచిపెట్టి అడుగుతో పట్టుకొని పో, నాగెల్లి వేసుకోకు. చేతుల తీర్థము, చెవు లోపల మంత్రము, నాలుగు మీద నాలుగు అక్షరాలు, ముఖము తోటి మూడు అక్షరాలు మూడు మంత్రాలు వేసుకొని వచ్చినాకనే నాగెల్లి వేసుకుంటే నీ సంసారం పచ్చటాకు లెక్కలు పచ్చగా ఉంటుంది. లేకపోతే పొయ్యిలు పోసుకొని వంట పెట్టుకుంటే ఎప్పటికీ చిటపట చిటపట లొల్లు పంచాలు అవుతాయి.
ఎప్పటి నా నాగిరి నలభై చేసుకున్నా
నలభై ఏళ్ళకి చేసుకున్న తప్పు లేదు. నాకు దక్కను దక్కని కొడుకు నన్ను కదని చేస్తున్నావు నువ్వు. ఇలా దాని పక్కన నేను కూర్చోలేదు, నేను పక్క పడి కూర్చొని తిరిగేది, నేను నా బండి మీద ఎక్కించుకునేది.
హాగో నా పాపగారి కార్తీక రాజే మాయ బ్రాహ్మణ వేషము కట్టుకొని వచ్చి మీ పార్వతీదేవి అటువంటి రేణుకెల్లమ్మ నీ తల్లి పార్వతి మీ వరుగులు చూడమన్నది. మీ వరుగులు చూస్తాను ఎటువంటి వెనుకనేమి కార్తీక రాజు బ్రాహ్మణేశం మీద వచ్చే వరకల్లా బ్రాహ్మణుని నమ్ముతున్నారు కానీ కార్తీక రాజు అని ఎవరికి తెలియదే అమ్మ.
రేణుకెల్లమ్మ రాజుకు తెల్లవారితే నాగవెల్లున్నది. ఇద్దరు పచ్చీసులు ఆడుతున్నారట. మళ్ళా వేడికొచ్చి నీ వరుగులు చూస్తాని, అయ్యో ఎల్లమ్మ, అయ్యో జమదగ్ని మాముని రాజా, నీ భార్యదేమో ఆ పులి వరకుంది నీది, ఆవు వరకుంది నీ భార్యది, తోడేరు వరకుంది నీది, మేక వరకుంది నీ భార్యది, పిల్లి వరకుంది నీ ఎలుక వరకున్నదిరా. నీ భార్య రేణుక ఎల్లమ్మది ముంగీస వరకున్నది, నీదేమో పాము వరకున్నది కొడుకా. వరుగులు కలవలేదు కొడుకో, వరుగులు కలవలేదురా. ఆగో నీది ఆ వరకైతే నీ భార్యది మేక వరకు రావాలి, గట్లయితే కలుస్తుందిరా కొడుక. నలభై ఏళ్లకు నాగవెల్లి చేసుకున్నా సరే నీకు కన్న పెంచిన తల్లిదండ్రులు తెలియదు, విద్య చెప్పిన గురువు తెలియదు కొడుక. ఏ కన్నా చేతి లోపల తీర్థం, చెవు లోపల మంత్రం, నాలుగైదు నాలుగు బీజక్షరాలు నేర్చుకొని రమ్మా అని ఏనాడు ఒక్కటువంటి ఏక బ్రాహ్మణుడు చెప్పుతున్నాడో జమదగ్ని మామనికి గుండెలకు బిల్లు వినబట్టలే. అమ్మా గుండెలకు బిల్లు అంటున్నాయి, అమరాల కార్యాలు మొర్ర పడుతున్నాయి. ఈ పది మంది లోపల పరసలైతే నేను నలుగురు లోపల నవ్వట్ల బ్రతుకులాయ, ముగ్గురు లోపల ముచ్చట్ల బ్రతుకులాయను. అయినా సరే మరుగులు కలవకున్నా సరే నేను నాగవెల్లి చేసుకుందామంటే అటువంటి ఎనకనే మీ జీవితాంతం ఎప్పటికీ మాకు ఆ పొయ్యిలు పోసుకున్నట్టు రోజు పంచాయతీలోనే ఉంటాయా అట. ఇప్పటికైనా అప్పటికైనా బహుదలిసిన వారు బ్రాహ్మణులు అంటారు. ఆగ చూసినవా బ్రాహ్మణుల మాట తప్పకుండా తినాలి, పెద్దల మాట పెరుగన్నం సత్య అంటారే అమ్మా. మునిరాజు గుండెలకు బిల్లు అనే ఓ దేవుడా, కార్యాలు బలపడే నారాయణ. ఊరినాడు ఓరి తరల మీద పడ్డాడు రామో దేవుడా, దేవుడా నేనేం చదువు ఓ దేవుడా. అయ్యయ్యయ్యయ్యయ్యో. ఆగో పెద్దలు చెప్పినట్టు ఇప్పుడే నా భార్య తోడి చెప్పి ఇన్ని రోజుల కూలి నేనంటే అటువంటి ఎక్కడ అన్నదమ్ముల తోడి నేనున్నా. నేను ఒక్కనే ఎటువైనా నడిచింది, ఎటువైనా చెల్లింది, ఏడ ఉన్నా నడిచింది, ఏడవన్నా నడిచింది అవ్వా. మరి ఇప్పుడు నాకు లగ్గం ఒక్కటే నాగ వెళ్ళి నడువ పచ్చని పంది రెండ పాయ కళ్ళ పైరాలు ఒకరే పాయే. నా భార్య పేటపై భార్య తోడు చెప్పి ఎక్కన్నా వెళ్ళిపోయి ఆగో చేతు లోపల తీర్థము, చెవు లోపల కోపము, నాలుగు.